హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. అందరూ కూడా నన్ను మంచిగా అభిమానిస్తూ ఉన్నారండి. అందరికీ కూడా చాలా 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 thanks అండి. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Welcome to Bindu vlogs. ఈరోజు ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేసేయండి. అండ్ అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు subscribe చేసేసుకోండి. అండ్ అలాగే బెల్ ఐకాన్ ట్యాప్ చేసేసేయండి. నా ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వచ్చేస్తాయి. ఈరోజు ఆకుకూర పప్పు రెసిపీ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఆకుకూర అంటున్నాను కదా, ఏం ఆకంటే తోటాకు. అండ్ తోటాకు పప్పు చేయడానికి ఫస్ట్ మనమైతే కందిపప్పు నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే తీసుకుంటున్నాను. మీరు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ తీసేసుకొని మంచిగా ఒక టూ త్రీ టైమ్స్ అయితే బాగా వాష్ చేసేసుకొని వాటర్ ఏమీ లేకుండా డ్రైన్ చేసేసి ఫ్రెష్ వాటర్ ఒక టూ గ్లాసెస్ యాడ్ చేసేసుకోండి. అండ్ ఈ ఆకుకూర పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. మనం తోటాకుతో మ్యాక్సిమం ఫ్రైస్ అలా చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా పిల్లలందరూ తినేలాగా ఇలా పప్పులో కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో మంచిగా వాష్ చేసేసుకొని టూ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. అండ్ తర్వాత ఇక్కడ టర్మరిక్ పౌడర్ అయితే ఒక స్పూన్ యాడ్ చేస్తూ ఉన్నానండి. అండ్ అలాగే తెల్లగడ్డలు ఉంటాయి కదా, గార్లిక్ కూడా వన్ బిగ్ సైజ్ది పీల్ చేసేసి దీంట్లో యాడ్ చేసేసేయాలి. అండ్ అది యాడ్ చేసేసిన తర్వాత మనమైతే ఇక్కడ ఆకుకూర చెప్పాను కదా, తోటాకు. సో ఆ తోటాకుని ఇందులో యాడ్ చేయాలి. అండ్ అలాగే ఆనియన్స్ కూడా టూ బిగ్ సైజ్ ఆనియన్స్ తీసేసుకొని స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసేసుకొని ఇందులోకి యాడ్ చేసేసేయాలి. అండ్ నేను ముందుగా ఈ తోటాకంతా కూడా బాగా వాష్ చేసేసి పెట్టేసుకున్నానండి. అండ్ ఇందులోనే చింతపండు లెమన్ సైజ్ అంతా అండ్ అలాగే టమోటాస్ ఒక ఫోర్ అయితే యాడ్ చేసుకోండి. నేను ఆకుకూర పప్పుకి టమోటాస్ అండ్ ఆనియన్స్ అయితే కొంచెం ఎక్స్ట్రానే యాడ్ చేస్తాను, ఎందుకంటే చాలా బాగుంటుంది టేస్ట్ ఇలా యాడ్ చేసుకున్నామంటే. అండ్ అలాగే తోటాకి కాడలు అవన్నీ వస్తాయి కదా, అవి కూడా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని యాడ్ చేసేసుకోండి. ఆ కాడలు కూడా చాలా మంచిదండి హెల్త్కి. సో దాన్ని కూడా వేస్ట్ చేయకుండా ఇందులో యాడ్ చేసేసేయండి. మనం ఎలాగో కుక్కర్లోనే పెడతాం కాబట్టి అదంతా మంచిగా ఉడికిపోతుంది. సో ఉడకదు అనేసి ఏం టెన్షన్ లేదండి. సో మంచిగా ఉడికిపోతుంది. అండ్ టమోటాస్ అయితే ఇలా స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసేసేయండి. అండ్ అలాగే ఇందులోకే నేనైతే గ్రీన్ చిల్లీస్ ఒక సిక్స్ టు సెవెన్ అయితే యాడ్ చేశాను. మీరు ఇంకా స్పైసీగా కావాలంటే ఎక్స్ట్రాగా యాడ్ చేసేసుకోండి. అండ్ సో ఇవన్నీ మంచిగా వాష్ చేసేసుకొని కట్ చేసేసి మనం ఆల్రెడీ వాష్ చేసిన కందిపప్పులోనే యాడ్ చేసేసామన్నమాట. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత కుక్కర్ పైన లిడ్ అయితే క్లోజ్ చేసేసి ఒక్క హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసేయండి. హాఫ్ అన్ అవర్ మంచిగా కందిపప్పు అంతా కూడా నానుతుంది వాటర్లో. సో హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ అయితే పెట్టేసుకొని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా చూసుకోండి. ఫస్ట్ త్రీ విజిల్స్ అయితే హై ఫ్లేమ్లోనే పెట్టండి. తర్వాత టూ టు త్రీ విజిల్స్ అయితే సిమ్లో పెట్టేసుకోండి. And total five to six whistles వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆపేసుకొని పక్కన పెట్టేసుకోండి. అండ్ ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత మీరు లిడ్ ఓపెన్ చేసి చూసారంటే మొత్తం ఆకుకూర కూడా మంచిగా బాయిల్ అయిపోయి ఉంటుందన్నమాట. సో చూసారా, ఆకుకూర, టమోటా అండ్ పప్పు అంతా కూడా మంచిగా బాయిల్ అయింది కదా. సో ఇందులో ఉండే వాటర్ అంతా కూడా వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసేయండి. అంటే ఇప్పుడు ఆకుకూరని మనం ఎనుపుకోవాలి కదా, సో మిక్స్ చేసుకోవాలి కదా, అందుకని చెప్పి అందులో వాటర్ అంతా వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసి పప్పు గుత్తి ఉంటుంది కదా అండి, ఇప్పుడు మ్యాషర్స్ అన్నీ వచ్చేసాయిలేండి, మేమైతే పప్పు గుత్తే వాడుతూ ఉన్నాను. అండ్ ఈ సాల్ట్ అయితే చాలా వరకు రాళ్ళుప్పే యాడ్ చేస్తారండి ఇందులోకి. నా దగ్గర రాళ్ళుప్పు లేదని చెప్పి ఇలా నార్మల్ సాల్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసేసి ఇలాగ మ్యాష్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడైతే చాలా మ్యాషర్స్ అన్నీ వచ్చేసాయి, కానీ నేను మాత్రం ఓల్డ్ టెక్నాలజీలోనే ఉన్నానన్నమాట. సో పప్పు గుత్తి చాలా బాగుంది మా ఇంట్లో, అందుకని చెప్పి నేను దీన్నే వాడుతూనే ఉంటానండి. సో చూసారా, ఇందులో మంచిగా మిక్స్ చేసేసాం. అండ్ మనము మంచిగా బాయిల్ చేసాం కాబట్టి త్వరగానే ఇదంతా కూడా మిక్స్ అయిపోయిందండి. అండ్ ఆ తర్వాత వాటర్ ఉంటుంది కదా, అది కూడా ఇందులోకి యాడ్ చేసేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద పాన్ అయితే పెట్టేసుకోండి. అండ్ ఇక్కడ మనం పప్పు ఎనిపాం కదా, ఇందులోకి వాటర్ ఇంకొంచెం వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసేసి అంత పక్కన పెట్టేసుకోండి. అండ్ తర్వాత అయితే చెప్పాను కదా, స్టవ్ ఆన్ చేసేసుకొని పాన్ అయితే పెట్టేసుకోండి. అండ్ ఇందులోకి one to two tablespoons oil అయితే యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం పోపు పెడుతున్నాం అంతే అండి పప్పుకి. సో పప్పు అంతా ఆల్మోస్ట్ కంప్లీట్ అయితే అయిపోయింది. సో పోపు అయితే పెడుతూ ఉన్నాము. అండ్ పోపు దినుసులు ఉంటాయి కదా, మీకు ఏది కావాలన్నా అది యాడ్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ ఆవాలు, ఉద్దిపప్పు అండ్ కొంచెం మెంతులు అండ్ కొంచెం జీలకర్ర అండ్ అలాగే కరివేపాకు అండ్ అలాగే ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తూ ఉన్నానండి. ఎండుమిర్చి యాడ్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది పప్పు. అండ్ అలాగే ఈ టైంలో నేను ఆనియన్స్ కూడా ఇంకొకటి తీసేసుకొని, సో కొంచెం మీడియం సైజ్ ఆనియనే తీసేసుకొని స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసేసుకొని ఇందులోకి యాడ్ చేసేస్తూ ఉంటానన్నమాట ప్రతిసారి. ఎందుకంటే ఈ లాస్ట్లో ఆనియన్స్ యాడ్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి ఆకుకూర పప్పు. సో మామూలుగా అయితే ఓల్డెన్ డేస్లో ఇందులోకి ఒడియం కూడా యాడ్ చేసేవాళ్ళండి. ఇప్పుడు ఎవరు చేస్తూ ఉన్నారు చెప్పండి. చాలా టేస్టీగా ఉంటుందండి అది కూడా. అది యాడ్ చేస్తే ఆకుకూర పప్పు కానీ సాంబార్ కానీ ఓ రేంజ్లో ఉంటుందండి టేస్ట్. నేను కూడా ట్రై చేయాలి, చేయడానికి దాన్ని కూడా ట్రై చేస్తే మీకు మీతో షేర్ చేస్తాను ఖచ్చితంగా. అండ్ ఇప్పుడైతే అవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం పక్కన కుక్కర్లో పెట్టుకున్నాం కదా ఆకుకూర పప్పు, అదంతా కూడా ఇందులోకి యాడ్ చేసేసి ఇంకా కన్సిస్టెన్సీ ఒకసారి చెక్ చేసేసుకోండి. మీరు కొంచెం వాటరిష్గా కావాలి అంటే కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదు అంటే నార్మల్ కొంచెం ముద్దగానే థిక్గానే పెట్టేసుకోండి. మాకైతే కొంచెం వాటరిష్గానే ఉండాలి, మరీ కాదు అలా అని మరీ థిక్గా కాకుండా నేనైతే ఇలా చేసుకుంటూ ఉన్నాను. అండ్ ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకొని టేస్ట్ చూసుకోండి. సాల్ట్ ఏమైనా కొంచెం తక్కువ ఉంటే యాడ్ చేసేసుకోండి. అండ్ తర్వాత అయితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా లిడ్ క్లోజ్ చేసేసి దీన్ని అంతా కూడా బాయిల్ అవ్వనివ్వాలి. అండ్ నాకు ఇక్కడ సాల్ట్ తక్కువ ఉంటే మళ్ళీ యాడ్ చేసేసుకున్నాను అనమాట. అండ్ ఈ thotaakku pappu చాలా బాగుంటుందండి. నార్మల్గా అందరూ కూడా ఫ్రైస్ చేయడానికే ఇష్టపడతారు, బట్ అలా కాకుండా ఇలా పప్పుగా కూడా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. అండ్ అలాగే ఈ thotaakku pappuలో వైటమిన్స్ ఏ, సి, కే అన్నీ ఉన్నాయండి. అండ్ అలాగే షుగర్, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. ఆల్రెడీ మనకి greenleafyvegetables అంటే ఐస్కి కూడా చాలా మంచిది కదా. సో అలానే బోన్ హెల్త్కి కాల్షియం, ఐరన్ చాలా ఉన్నాయన్నమాట. సో ఆకుకూర పప్పు తినకూడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదా, ఆల్మోస్ట్ అందరికీ కూడా చాలా మంచిది ఆకుకూర పప్పు. సో మీరు కూడా ట్రై చేసేసేయండి, ఎలా వచ్చింది అని నాతో కమెంట్స్లో షేర్ చేసేసుకోండి. Thanks for watching. And అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye bye. And అలాగే నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని విజిట్ చేసేసి చూసేసేయండి. Bye bye. See you in another vlog.